ఎంతగానో ఆదరిస్తున్న మీకు ఈ kasipetaswamy ధన్యవాదాలు తెలుపుకుంటాడు. అదేవిధంగా నమస్తే, నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipetaswamy. నిన్న విడుదల చేసిన పెళ్ళం చేతిలో ఈప్ సాప్ అయింది. ఈ షార్ట్ ఫిలిము చాలా కామెడీగా సాగిపోతుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఫ్యామిలీ ఎంటర్టైనర్ కామెడీగా సాగిపోతుంది. మీరు చూడండి. ఆల్రెడీ నిన్న విడుదలైంది సాయంత్రం ఐదు గంటలకు. మంచి రెస్పాన్స్ ఉంది, కామెంట్లు కూడా రాసిండ్రు బాగుందని. కానీ ఇంకా దాని ఎపిసోడ్ వన్, ఎపిసోడ్ టూ రెండు ఉన్నాయి దాంట్లో. ఈ ఎపిసోడ్ వన్లో ఏ విధంగా కథ నడిచింది అంతవరకు చూపెట్టిన, అంటే పిల్లం చేతిలో ఈపు సాప్ అయింది. సో ఈ ఈ సాప ఈపు సాప్ అయింది అంటే ఈ దెబ్బలు కొట్టాల్సిన విషయము ఎపిసోడ్ టూలో చూపెట్టిన అన్నట్టు నేను. సో మీరు అందరు కూడా గమనించండి, ఇది రెండు ఉంటుంది, అంటే పార్ట్ వన్ పార్ట్ టూ లెక్క. Episode one, episode two. Episode వన్లో అట్లా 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 సాగిపోతూ ఉంటుంది, సాగిపోయి అక్కడ ఆపేసిన. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏ విధంగా భార్య చేతిలో భర్త దెబ్బలు తిన్నాడు అనేది నేను మీకు క్లియర్గా చూపెడతా, చూడండి. జస్ట్ ఒక మూడు రోజులల్లా అది కూడా రిలీజ్ అవుతుంది. ఎంతగానో ఆదరిస్తున్న మీకు ఈ kasipetaswamy ధన్యవాదాలు తెలుపుకుంటాడు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో అంటే ఇప్పుడు ఈ మధ్యకాలం మందమర్రి సినిమా ఈ ఛానల్ వేరు, kasipetaswamy ఛానల్ వేరు, రెండు ఛానల్ నాయే. kasipetaswamy ఛానల్లో మీకు మందమర్రిలో కావచ్చు, ఏదైనా కూడా బ్లాగ్స్ కావచ్చు, అన్నీ కూడా అందులో ఉంటాయి. ఈ మన మందమర్రి సినిమా ఈ ఛానల్లో మాత్రం ఏముంటుంది, ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే, ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే ఉంటాయి. సో మీరందరూ కూడా kasipetaswamy ఈ ఛానల్ను ఆదరించినట్టే మందమర్రి సినిమా ఛానల్ కూడా ఆదరించండి. మీ ఎలాంటి నాకు సలహాలు సూచనలు ఇవ్వదలుచుకుంటే కామెంట్లలోనే రాయండి. Only YouTube kasipetaswamy YouTube channel Mandamarri, Mandamarri cinema, ఈ రెండు ఛానల్స్ ఉంటాయి. ఏదైనా కూడా కామెంట్లలోనే నన్ను కాంటాక్ట్ అవ్వండి. కొత్త వాళ్ళు, కొత్త యూట్యూబర్స్ కోసం ఎలాంటి సలహాలు కావాలన్నా, వాళ్ళు ఏ విధంగా గెయిన్ కావాలా, ఏ విధంగా ముందడుగు పోవాలంటే ఈ kasipetaswamyని సంప్రదించండి. మీ ప్రయాణానికి నేను తోడవుతా. సలహాలు, సూచనలు అన్నీ కూడా నేను మీకు ఇస్తూ అందుబాటులో ఉంటా. kasipetaswamy YouTube channel Mandamarri, ఆ? ఇంకేంది, మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. తప్పకుండా అందరూ మందమర్రి సినిమా ఛానల్లో విడుదలైన భార్య చేతిలో ఈపు సాపైంది ఈ కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైన్ ఎంటర్టైనర్ను చూసి అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. మీకేమనిపించిందో నాకు కామెంట్లు రాయండి. ఉండాలా మళ్ళా kasipetaswamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాది. ఉంటా. అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri.